Hi viewers, welcome to B S properties. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీని చూపిస్తున్నాము. It is located in Miyapur అండి. మన మియాపూర్ మనకి Ameenapur దగ్గర వస్తుంది ఎగ్జాక్ట్లీ. ఇక్కడ మనకు brand new two B H K flat అనేది సేల్కి వచ్చిందండి. చూడొచ్చు మీకు ఇది car parking ఏరియా. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయిన వారికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇది మనకి ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అనేది కన్స్ట్రక్షన్ చేశారండి, చూడొచ్చు. ఇది మనకి సింగిల్ బ్లాక్ అండి. ఎయిట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకి సింగిల్ బ్లాక్. మనకి చూపించే యూనిట్ వచ్చేసి అండి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అనేది ఫేసింగ్ ఉందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది. మనకి East Facing అంటే కార్నర్ యూనిట్ ఇది చూడొచ్చు. మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ అండి. ఇది మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకి కన్స్ట్రక్షన్ చేశారు ఫ్లాట్. ఇది మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి అండి car parking, lift, bore, Manjeera and power backup ఉందండి. Watchman, C C T V, semi furnished flat అండి. fans ఉన్నాయి, మీకు chimni ఉందండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చాలా మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, Brand New మీకు ఫర్నిచర్ ఫ్లాట్ అండి. ఇది వచ్చేసి మీకు బాల్కనీ. మీకు వెంటిలేషన్ వైజ్ అయితే ప్రాబ్లం లేదండి. ఫోర్ సైడ్ నుంచి వెంటిలేషన్ వస్తుంది, corner flat కాబట్టి మీకు. ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అనేది అవైలబిలిటీ ఉందండి. East Facing flat ఇది. మనకి RERA అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. మీకు వెంటిలేషన్ వైజ్ కూడా ఫుల్లీ వెంటిలేషన్ అండి. చూడొచ్చు, మీకు టీవీ యూనిట్ అండి. చాలా స్పేసియస్గా ఉంటుందండి ఫ్లాట్, చూడొచ్చు. ఇది వచ్చి మీకు కామన్ వాష్రూమ్ అండి. ఇది మనకి RERA అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. Bank Loan మనకి అవైలబిలిటీ ఉంది. Bank Loan వెళ్ళొచ్చు మీరు. All banks is available. ఇది మనకి ల్యాండ్ మనకి ల్యాండ్ UDS వచ్చేసి అండి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి మనకి టూ బిహెచ్కేకి, ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి. ఇటు వచ్చేసి మీకు ఓపెన్ కిచెన్ అనేది ఉంది. పూజ రూమ్, పూజ గది చూడొచ్చు అండి. మీకు విత్ chimni అనేది ఇస్తున్నారండి వీళ్ళు, చూడొచ్చు. చాలా లావిష్ లుక్ ఉంటుందండి ఫ్లాట్, చూడొచ్చు మీరు. ఇటు యూటిలిటీ ఏరియా ఉంది. మీకు ఫ్లాట్ ఫ్లాట్ గిట్ట డిస్టెన్స్ ఉంటుందండి, ప్రాబ్లం ఏం లేదు వెంటిలేషన్ వైజ్ కోసం. Flat to flat distance almost ten feet gap ఉంటుందండి. ఇది మనకు వచ్చేసి అండి ఒకటి only one unit is available అండి. మొత్తం యూనిట్స్ అన్ని సోల్డ్ అవుట్. ఇది మనకి ఏంటంటే ఫర్నిచర్ చేసి సేల్ చేస్తున్నారండి ఫ్లాట్. ఇది వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్.
మన అపార్ట్మెంట్లో వచ్చేసి అండి ఈచ్ ఫ్లోర్ వచ్చేసి ఫోర్ Flats అండి. టోటల్ Flats వచ్చేసి ట్వంటీ, ట్వంటీలో నైన్టీన్ అండి సోల్ అవుట్ అండి. ఇది ఏంటంటే మనకి ఫర్నిచర్ చేసి సేల్ చేస్తున్నారు. ప్రాపర్టీ నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ప్లీజ్ కాంటాక్ట్. ఇది మనకి లొకేషన్ వచ్చేసి Miyapur Ameenpur దగ్గర వస్తుంది, నియర్ మనకి సాయిబాబా టెంపుల్. ఇది మనకి ప్రైస్ వచ్చేసి అంటే సెవెంటీ ల్యాక్స్ అండి. మనకి రిజిస్ట్రేషన్ ఒకటి సపరేట్ ఉంటుంది, ఇంక్లూడింగ్ ఆల్. ఇది ఇది మనకి సెవెంటీ ల్యాక్స్లో మీకు స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి ప్రైస్లో. ప్రాపర్టీ నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ప్లీజ్ కాంటాక్ట్. మనకి UDS వచ్చేసి అండి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఫ్లాట్.